కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని ఐలమ్మ, జ్యోతి, బస్ సుందరయ్య, మహమ్మద్ కాలనీ ప్రజలకు పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలి అంటూ సిపిఎం బద్వేల్ పట్టణ రూరల్ అట్లూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ గత భూ పోరాటం 3600 కుటుంబాలకు ఇళ్ల స్థలాలు పంపిణీ విషయాలను తెలిపారు. ప్రభుత్వం ఇప్పటి వరకు మౌలిక సౌకర్యాలు, భూమి పట్టాలు అందజేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్డీ డివిజనల్ అధికారి చంద్రమోహన్ ఆన్లైన్ ద్వారా విచారణ చేస్తానని హామీ ఇచ్చి ధర్నా ముగిసింది.
21 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి పేదల యొక్క గుడిసెలకు, రేకుల షెడ్లకు అనుబంధ ఫారాలు ఇవ్వాలని, వారికి కరెంటు మీటర్లు రావటానికి, పక్కా గృహాలు రావటానికి సహకరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో చాలా ప్రభుత్వాలు మారినాయి, అలాగే చాలామంది ఎంఆర్ఓలు, ఆర్డీఓలు మారినారు. కానీ ఇక్కడ నివాసం ఉన్నటువంటి పేదల యొక్క జీవితాల్లో మాత్రం ఏమీ మార్పు రాలే. ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓలు, ఆర్డీఓలైనా, ఉన్నతాధికారులైనా ఈ పేద ప్రజలపైన, వాళ్ళ హక్కులపైన, వాళ్ళ అర్హతను నిర్ణయించి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో
ఈరోజు బద్వేల్ పట్టణ కమిటీ, అదే రకంగా అట్లూరు మండల కమిటీల ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాము. ఆర్డీఓ గారి పరిధిలో ఉన్నటువంటి అనేక సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాము. మా యొక్క వినతులు ఆర్డీఓ గారు చూసి స్పందించి కింది డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా 23 సంవత్సరాలుగా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి సుందరయ్య